అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అనుక్షణం ప్రమాదం 5వ భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. ఇవన్నీ పోస్ట్లో వచ్చాయి. మొదట నేను లక్ష్య పెట్టలేదు. అందుకే మొదట్లో వచ్చిన 4 ఉత్తరాలు చింపి పారేశాను. తర్వాత వచ్చిన 4 ఇవి. అంటే ఇవి ఎవరు రాసుంటారని మీ అనుమానం? నాకు శత్రువులు లేరు. నా వల్ల డబ్బు నష్టపడిన వాళ్ళు ఎవరూ లేరు. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ నా వల్ల అపకారం పొందిన వాళ్ళు కూడా ఎవరూ లేరు. ఈ ఊళ్ళో వాళ్ళు ఎవరూ నన్ను చంపడం కాదు కదా, ఏ చిన్న కీడు చేయటానికి కూడా పూనుకోరు. నా చిన్నతనంలో కూడా నాకు విరోధులు లేరు. ఆ రజాకర్లే నా మీద కసి పెట్టుకున్నారు. ఈ ఉత్తరాలు మాత్రం వచ్చాయన్నమాట. అంతేనా? ఇంకా ఏమైనా జరిగిందా? ఉత్తరాలతో ఊరుకుంటే ఇంత ఆందోళన పడను. 4 రోజుల క్రితం బయటికి వెళ్ళొచ్చి కారులోంచి దిగ్గానే పోర్టికో స్తంభం వెనక నుంచి ఎవడో దూసుకుని నా మీదకి వచ్చాడు. వాడి చేతిలో కత్తి ఉంది. చటక్కను నేను పక్కకు తొలిగాను. అదృష్టం కొద్దీ కత్తి నాకు తగలలేదు. అంతలో డ్రైవర్ కారు దిగి ఆ మనిషి మీద కురికాడు. వాడు పారిపోయాడు. ఆ సంఘటనతో ఉత్త బెదిరింపు కాదని నిజంగానే నా మీద కసి పెట్టుకుని నన్ను చంపడానికి ఎవరో ప్రయత్నిస్తున్నారని నిశ్చయమైంది. వెంటనే పోలీసులకు రిపోర్ట్ చేసుంటే పట్టుకునేవాళ్ళుగా అన్నాడు. అవును, నాకు ఆ విషయం తెలుసు. నన్ను పొడవడానికి ప్రయత్నించిన మనిషి మొహం చూసి గుర్తుపట్టాను. నన్ను రజాకర్లలో ప్రప్రథమంగా చేర్పించిన మనిషి అతను. వాడి పేరు సులయమాన్. అందుకే పోలీసులకు రిపోర్ట్ చేయలేదు. సూరి సిగరెట్ యాస్ట్రేలో పడేసి, 15 ఏళ్ల క్రితం జరిగిన విషయం కదా, ఇప్పుడు పోలీసులకు చెప్పడంలో ప్రమాదం ఏముంది అడిగాను. శివపాదం నవ్వి, నేను తీసుకున్న డబ్బు ఇవ్వమని అడిగితే ఓ లక్ష విసిరి పారేసేవాడిని. కానీ వాళ్ళు డబ్బు అడగటం లేదు. నా మీద కసి పెట్టుకున్నారు. రజాకర్ల ముఠాలో ఈ సులయమాన్ ఒక్కడే మిగిలాడో ఇంకా చాలామంది ఉన్నారో తెలియదు. సులయమాన్కి డబ్బిచ్చి సమాధాన పడితే ఇంకొకటి తయారు కావచ్చు. పోలీసులకు రిపోర్ట్ చేసి వాడిని పట్టిస్తే విచారణలో నా పాత కథ అంతా బయటకు వస్తుంది. అది నాకిష్టం లేదు అన్నాడు. అలాగా, కానీ ఎంతకాలం మీరు ఆ సులయమాన్ నుంచి తప్పించుకోగలరు? అతన్ని పోలీసులు పట్టుకుంటే మిగతా రజాకర్లు ఎవరూ మీ జోలికి రారు. రావటానికి భయపడతారు. ఇప్పుడు మీకు జీవితాంతం ఈ భయం తప్పని పరిస్థితి. శివపాదం గొంతు సవరించుకుని, మిస్టర్ సూరి, మీ వాదన బాగానే ఉంది. కానీ నా ఆలోచనలు వేరు. వచ్చే ఏప్రిల్లో నాకు 70 ఏళ్ళు నిండుతాయి. రిటైర్ అయ్యి స్విట్జర్లాండ్కో వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. అప్పటి వరకు ఈ ప్రమాదం నుంచి తప్పించుకుంటే చాలు. ఈ సులైమాన్ కానీ వాడి ముఠా వాళ్ళు కానీ అక్కడికి వస్తారని నేను అనుకోను. సూరి తల ఊపి, నా వల్ల మీకు ఏ సహాయం కావాలో చెప్పండి అడిగాడు. నా ఆఫీస్కి భద్రత ఏర్పాటు చేయాలి. నా అనుమతి లేకుండా కానీ నేను లేనప్పుడు కానీ ఎవరూ నా ఆఫీసులోకి రాకుండా కట్టుదిట్టం చేయాలి.
ఆ ఏర్పాటు చేయగలను. మీ బల్ల దగ్గర ఒక స్విచ్ పెట్టాను. దాన్ని నొక్కితే మీ గది తలుపు బంద్ అయిపోతుంది. కొంచెం ఖరీదవుతుంది కానీ చిన్న టెలివిజన్ సెట్ కూడా ఏర్పాటు చేయొచ్చు. ఎవరైనా కానీ మీ సెక్రటరీ బల్ల దగ్గరికి రాగానే ఆమె స్విచ్ నొక్కితే ఆ మనిషి రూపం మీ బల్ల మీద ఉండే టెలివిజన్ సెట్లో కనిపిస్తుంది. ఉక్కుతో కానీ ఇనుముతో కానీ మరి ఏ ఇతర లోహంతో కానీ తయారైన వస్తువు ఏదైనా మీ గదిలోకి వచ్చే మనిషి దగ్గర ఉంటే అలారం గంట మోగేటట్టుగా ఎలక్ట్రానిక్ ఏర్పాటు చేయగలను. పిస్తోలు గుళ్ళకి అభేద్యమైనటువంటి అద్దాలు, తలుపు తెరవగానే మోగే హారన్ కూడా మీ కారుకి ఏర్పాటు చేయగలను. ఇకపోతే మీ ఇంటి విషయం, మీ ఇల్లు చూస్తే కానీ ఏమి ఏర్పాట్లు చేయవచ్చో నిర్ణయించలేను. Thank you. ఆఫీస్కి మీరు చెప్పిన భద్రతా ఏర్పాట్లన్నీ చేయడానికి ఎంత అవుతుందో ఎస్టిమేట్ ఇవ్వండి. గిండీలో ఉన్న నా ఇల్లు చూడటానికి మీరు ఎప్పుడు రాగలరు? అడ్రస్ చెప్తే ఇప్పుడే వెళ్ళి చూసొస్తాను. నో నో, నేను కూడా ఉండాలి. ఆఫీస్ మూసేశాక సాయంకాలం వెళ్దాం. 5ంటికి ఇక్కడికి రాగలరా? వస్తాను అని సూరి లేచి నిలబడ్డాడు. ఒక్క క్షణం ఆగండి అని శివపాదం బల్ల సొరుగులోంచి చెక్కు బుక్కు తీసి చెక్కు రాసి సూరికి ఇచ్చాడు. 1000 రూపాయల ఆ చెక్కు చూడగానే సూరి ముఖం వికసించింది. దయచేసి మీరు ఇక్కడికి వచ్చిన విషయం కానీ సాయంకాలం మా ఇంటికి వచ్చే విషయం కానీ ఎవరికీ చెప్పకండి. నేను ఆపదలో ఉన్నట్టు ఎవరికీ తెలియటం నాకు ఇష్టం లేదు అన్నాడు శివపాదం. ఎందుకు చెప్తాను, ఎవ్వరికీ చెప్పను అని సూరి వెళ్ళిపోయాడు. ఇక చాలా బిజీగా ఉన్నట్టున్నారే, తలెత్తి చూడటానికి వ్యవధి లేనట్టుంది, నేను వెళ్ళిపోతాను అంది లలిత 10 నిమిషాలు సూరికి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చున్న తర్వాత. అవును, చాలా బిజీగా ఉన్నాను, ఆ పెట్టె తీసుకో అన్నాడు సూరి దృష్టి కాగితాల మీద నుంచి మళ్లించకుండానే. ఏమిటా పెట్టె? తీసి చూడు. బల్ల మీద అందమైన అట్టపెట్టె ఒకటి ఉంది. ఆ ఓ క్షణం దాన్ని పరీక్షగా చూసి తీసుకుని తెరిచి, బాగుంది, మీ వేలుకి సరిపోతుందా అడిగింది లలిత. సరిపోదనుకుంటాను, నీ వేలుకు పెట్టుకుని సరిపోతుందేమో చూడు అన్నాడు సూరి. సరిపోవచ్చు, అయితే పెట్టుకో. మీ ఉంగరం నాకెందుకు? సూరి తల పైకెత్తి లలిత కళ్ళల్లోకి చూశాడు. చటక్కన ఆమె చేతిలోంచి ఆ పెట్టె లాక్కుని అందులో ఉన్న ఉంగరం తీసి ఆమె చేయి పట్టుకుని వేలికి ఉంగరం పెట్టాడు. ఎందుకో చెప్తానుండు అని కుర్చీలోంచి లేచి ఆమె దగ్గరగా వెళ్ళి తేలికగా ఆమె పెదిమలను తన పెదిమలతో స్పృశించాడు. ఈ ఉంగరం పెట్టుకుని ఇంటికెళ్తే మామయ్య ఎక్కడదని అడగడా? అడిగితే చెప్పు. ఏమని చెప్పమంటారు? నా పేరు, చిరునామా, నా క్వాలిఫికేషన్. మీ క్వాలిఫికేషన్ ఏమిటి? యోగ్యుణ్ణి, ఇంజనీరింగ్ పాస్ అయ్యాను, 28 ఏళ్ళు సంపాదిస్తున్నాను, అందమైన వాణ్ణి, అవివాహితుణ్ణి. ఈ యోగ్యతలు గల వాళ్ళు ఎవరైనా కానీ ఉంగరం ఇస్తే తీసుకోవచ్చునన్నమాట. అంటే మంచి ఉద్దేశంతో ఇస్తే తీసుకోవచ్చు. మీరు ఏ ఉద్దేశంతో ఇచ్చింది కూడా చెప్పనా?
తప్పకుండా చెప్పు, ఇదివరకే చెప్పుంటావు అనుకున్నాను నేను. చెప్పిన వెంటనే మామయ్య మీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తాడు. ఎందుకు? ముహూర్తం ఎప్పుడు పెట్టించమని అడగడానికి. ఎంత త్వరగా వీలైతే అంత తొందరగా పెట్టించమని చెప్తాను. ఇవాళంతా చాలా బిజీగా ఉంటారా? అవును. నీతో కూడా. నా జీవితంలోకి అదృష్ట దేవతను తీసుకొచ్చావు. ఏమిటి ఆ కొత్త అదృష్టం? 1000 రూపాయల చెక్కు చూపించి ఇంకా చాలా వస్తుందని చెప్పాడు సూరి. ఆ డబ్బంతా ఇలా ఉంగరాలు కొని తగలేస్తారన్నమాట. ఈ ఉంగరం ఒకటే. నువ్వు త్వరగా ఇంటికెళ్ళి మీ మామయ్యతో మాట్లాడు. సాయంకాలంలోగా ఈ ప్లాన్ తయారు చేయాలని ఆమెను ఇంకోసారి ముద్దు పెట్టుకుని వెళ్ళి తన కుర్చీలో కూర్చున్నాడు సూరి. లలిత వెళ్ళిపోయింది. సరిగ్గా 4:40 ఆఫీస్ నుంచి బయలుదేరాడు సూరి. తనతో కూడా తన అసిస్టెంట్ని పిలుచుకెళ్ళాడు. వెరీ గుడ్, కరెక్ట్ టైంకి వచ్చారు. 5 గంటలకు ఇంకో నిమిషం ఉంది. బిజినెస్ మ్యాన్ అలా ఉండాలి. కూర్చోండి, 2 నిమిషాల్లో బయలుదేరదాం అన్నాడు శివపాదం అతని గదిలోకి సూరి వెళ్ళగానే. సూరి కూర్చుంటూ ఉండగా హలో, గుడ్ ఈవినింగ్ అన్న మాటలు వినిపించాయి. వెనక్కి తిరిగి చూశాడు. తలుపు దగ్గర సుజాత. గుడ్ ఈవినింగ్ అని ఆమెను రెప్పవాల్చకుండా చూస్తున్నాడు సూరి. ఎర్ర చీర, ఎర్ర జాకెట్టు, ఎర్ర చెప్పులు, ఎరుపు గాజులు మెరిసిపోతోంది. నేను రెడీ బాబాయ్ అందామె పినతండ్రితో. శివపాదం కుర్చీలోంచి లేచి గుడ్, ఇక వెళ్దామా అన్నాడు సూరిని చూసి. ముగ్గురు గదిలోంచి బయటికి వెళ్ళారు. హాల్లో కూర్చున్న సూరి అసిస్టెంట్ లేచి నిలబడ్డాడు. శివపాదం అతన్ని చూసి చూడనట్టు బయట ఆగి ఉన్న సరికొత్త ప్లిమత్ కారు దగ్గరికి వెళ్ళి ఎక్కండి అన్నాడు. నా అసిస్టెంట్ని తీసుకొచ్చాను, అతను కూడా వస్తున్నాడు అన్నాడు సూరి. ఎందుకు తీసుకొచ్చారు? ఈ విషయం రహస్యంగా ఉంచమని మీకు ముందే చెప్పలేదా అన్నాడు శివపాదం కోపంగా. రహస్యంగా ఉంచమంటే నా అసిస్టెంట్లకు కూడా చెప్పకూడదని నేను అనుకోలేదు. అయితే ఇప్పుడైనా తెలుసుకుని అతను వెళ్ళిపోమనండి. క్షమించాలి, నేను చేసే పనులన్నీ నా అసిస్టెంట్లకు తెలుస్తాయి. వాళ్లతో సంప్రదించంది ఏ పని చేయను. నేను రహస్యంగా ఉంచమని చెప్పిన ఏ విషయం వాళ్ళు ఎవరికీ చెప్పరు. నా అసిస్టెంట్ లేనిదే నా పని జరగదు. అతను లేకుండా నేను ఒక్కడిని వచ్చి ప్రయోజనం లేదు. ఏ కొలతలు తీసుకోవాలి? ఏం కొలతలు? తలుపులు, కిటికీలు, వైరింగు, చాలా పనులుంటాయి. భద్రత నేను ఒక్కడిని చేయగల పని కాదు. అయితే భద్రతకు రహస్యం ఏముంటుంది ఇంకా? నా అసిస్టెంట్లు రహస్యాలు బయట పెట్టరని చెప్పాను కదా. వాళ్ళ మీద మీకు నమ్మకం ఉండొచ్చు, కానీ నాకేం నమ్మకం? సూరికి చిరాకేసింది. శివపాదం గారు, నా అసిస్టెంట్లతో సంప్రదించలేనిదే నేను ఏ పని చేయను. అది మీకు సమ్మతం కాకపోతే మీరు ఇచ్చిన చెక్కు వాపసు తీసుకోండి, నేను వెళ్ళిపోతాను అన్నాడు. ఏంటి బాబాయ్, ఇంత చిన్న విషయానికి ఎందుకు ఇంత రాద్ధాంతం? తన అసిస్టెంట్ లేనిదే ఏ పని చేయనని తనతో చెప్తే ఒకటి, తన అసిస్టెంట్లో చెప్తే ఒకటి కాదని, తనంత జాగ్రత్తగా వాళ్ళ రహస్యాలు కాపాడతారని ఆయన చెప్తా ఉంటే ఎందుకలా ఆయన్ని వేధిస్తున్నావు? పదండి వెళ్దాం అని సుజాత కారు తలుపు తెరిచి సూరి చేపట్టుకుని కారులోకి దిగింది.
కారులోకి లాగింది. ఇక వెనక సీట్లో సూరి, శివపాదం కూర్చున్నారు. వాళ్ళిద్దరి మధ్య సుజాత కూర్చుంది. ముందు సీట్లో డ్రైవర్ పక్కన సూరి అసిస్టెంట్ కూర్చున్నారు. కారు ఫోర్ట్ స్టేషన్ పక్క నుంచి వెళ్తోంది. I'm sorry mister Suri, ఈ బెదిరింపు వల్ల నా నరాల పటుత్వం పూర్తిగా నశించింది. విసుగు, కోపం, చిరాకు ఎక్కువైన ఇంటి నుంచి ఆఫీస్కి బయలుదేరుతున్నప్పుడు సాయంకాలం తిరిగి ఇంటికి వస్తానన్న నమ్మకం లేకుండా పోయింది. ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చాక మర్నాడు మళ్ళీ ఆఫీస్కి వెళ్తాను అన్న నమ్మకం కూడా లేదు అన్నాడు శివపాదం. ఇంకో 4 నెలలేగా మీరు ఈ దేశంలో ఉండేది. ఈ 4 నెలలు మీకు ఏ ఆపద రాకుండా రక్షణ ఏర్పాటు చేయకపోతామా? 1-2 విషయాలు చెప్తాను వినండి. ఏమిటవి? మీరు రోజు ఇంటి నుంచి ఆఫీస్కి ఎన్ని గంటలకు బయలుదేరతారు? 10 గంటలప్పుడు. రోజు ఒకే మార్గంలో వెళ్తారా? అవును. ఆఫీస్ నుంచి ఇంటికి ఎన్ని గంటలకు బయలుదేరతారు? సాయంకాలం 5ంటికి. వెళ్ళిన మార్గాన్నే వస్తారా? అవును. అవి మార్చండి. ఏవి? మీరు ఇంటి నుంచి ఆఫీస్కి వెళ్తుండగా కానీ తిరిగి ఇంటికి వస్తున్నప్పుడు కానీ ఎవరైనా మీకు హాని చేయదలుచుకుంటే మీ కారును వెంబడించి దారిలో ఎక్కడైనా అటకాయించాలి. కనుక వెనక కారు ఏదైనా వెంటాడుతుందేమో కంట కనిపెడుతూ ఉండండి. మీరు ప్రతిరోజు ఒక నిర్ణీత సమయానికి ఒకే దారిన వెళ్ళొస్తుంటే మీ విరోధులు మీకోసం దోవలో ఎక్కడైనా కాపు కాయొచ్చు. కనుక ఇంటి నుంచి ఆఫీస్కి బయలుదేరే టైము, ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చే టైము రోజు రోజుకి మార్చండి. రోజు ఒకే మార్గంలో వెళ్లకుండా ఒకరోజు ఒక దోవన, ఇంకో రోజు ఇంకో దోవన వెళ్ళొస్తూ ఉండండి అని ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు తనకిచ్చిన సలహాలు శివపాదానికి చెప్పాడు సూరి. కారు మలుపు తిరిగినప్పుడల్లా సుజాత భుజం సూరి చేతుకు రాసుకుంటోంది. మల్లె పువ్వుల వాసన, చీర గరగర, ఆమె పూసుకున్న అత్తరు గాలికి ఎగిరి అతని మెడ కింద కితకితలు పెడుతున్న ఆమె కురులు, ఆమె నవ్వు అతనికి మత్తెక్కిస్తున్నాయి. నన్నేమీ చేయలేకపోతే సుజాత మీద కసి తీర్చుకుంటారేమో అన్నాడు శివపాదం. అవును, ఆమె కూడా జాగ్రత్తగా ఉండడం మంచిది అని సూరి సిగరెట్ వెలిగించాడు. అయితే నా ఇంటికి కూడా మీ భద్రత ఏర్పాట్లు చేయండి అంది సుజాత. పరిహాసం కాదు సుజాత, నిజంగానే నీకు ఆపద కలగచ్చు. మిస్టర్ సూరి, సుజాత ఇంటికి కూడా. శివపాదం చెప్తూ ఉండగా సుజాత సూరి వైపు తిరిగి చిన్నగా నవ్వుతూ అతని చేయి గిల్లింది. సూరి చేయి తీసేయలేదు. ఆమె తన చేయి అతని చేతి మీదే ఉంచింది. సూరి మొహం ఎర్రబడింది. ఊపిరి బరువుగా వస్తోంది. కారు కుదుపుల్లో ఆమె అతని మీద ఒరుగుతోంది. మాట్లాడేందుకు అతని వైపు తిరిగినప్పుడు ఆమె గుండెలు అతనికి జబ్బలకు తగులుతున్నాయి. సూరి ఒళ్ళు పులకరించింది. సైదాపేట దాటాక రేస్ కోర్సుకి ఎదురుగా ఉన్న వంతెన మీద పోతోంది కారు. వచ్చేసాం, అదిగో అదే నా ఇల్లు అన్నాడు శివపాదం. గిండి రైల్వే స్టేషన్ దాటిన తర్వాత మౌంట్ రోడ్డు మీద ఉన్న ఒక పెద్ద బంగ్లా గేట్లోకి తిరిగింది కారు. గేటు దగ్గర నిల్చున్న గుర్ఖా సలాం పెట్టాడు. కారు పోర్టికోలో ఆగింది. దిగండి అన్నాడు శివపాదం కారు దిగుతూ. సూరి, సుజాత కారులోంచి దిగారు. డ్రైవర్ కారు పక్కన నిలబడ్డాడు. ఇంట్లో నుంచి ఒక నౌకరు వచ్చి చేతులు కట్టుకుని వసారాలో నిలబడ్డాడు.
చాలా పెద్ద ఇల్లే అన్నాడు సూరి. అవును, నిజానికి నాకింత పెద్ద ఇల్లు అనవసరం, ఒంటిగాండి, కానీ అలవాటైపోయింది అంటూ శివపాదం వసారా మెట్లెక్కాడు. అప్పుడే చీకటి పడుతోంది. దీపాలు వెలిగించారు. సూరి అసిస్టెంట్ వరండాలో నిలబడ్డారు. ఇంటి చుట్టూ ప్రహరీ గోడ ఉందా? ఎన్ని గ్రౌండ్లు? అడిగాడు సూరి. ఉంది, 12 గ్రౌండ్లు. రండి లోపలికి వెళ్దామంటూ ముందు గది తలుపు తెరిచాడు శివపాదం. అతని వెనక సూరి, సుజాత నిల్చున్నారు. గది చీకటిగా ఉంది. ఈ గదిలో దీపం ఎందుకు వెలిగించలేదు? కేక వేశాడు శివపాదం. నల్లగా భారీగా ఉన్న నౌకరు ఒకరు పరిగెత్తుకుంటూ వచ్చి మర్చిపోయాను సార్ అన్నాడు. శివపాదం గదిలోకి వెళ్ళి తలుపు పక్కనున్న స్విచ్ వేశాడు. దీపం వెలిగింది. ఖరీదైన తివాసి, అందమైన సోఫా సెట్టు, తలతలా మెరుస్తున్న బల్ల, దాని మీద టెలిఫోన్. సాధారణంగా నేను ఈ గదిలోనే ఎక్కువ కాలం గడుపుతాను. ఈ గది వెనక నా పడక గది ఉంది చెప్పాడు శివపాదం సూరికి. సూరి తల ఊపి, ఈ ఇంటి ప్లాన్ ఉందా అడిగాడు. ఉండాలి, వెతుకుతాను. ప్లాన్ ఉంటే సులువు అవుతుంది నా పని అని కిటికీ వైపు చూసి, అలా కిటికీలు తెరిచి ఉంచడం మంచిది కాదు. ఆ కిటికీ పక్కన నిలబడి ఎవరైనా గురి తప్పకుండా మిమ్మల్ని కాల్చొచ్చు అన్నాడు సూరి. అబ్బా, ఆ మాట అనకండి, నాకు భయం వేస్తుంది అంది సుజాత. శివపాదం నవ్వి, సాయంత్రం వేళ ఇంట్లో మనుషులు తిరుగుతూ ఉండగా గేటు దగ్గర గోర్ఖా ఉండగా ఎవరు కాంపౌండ్లోకి వస్తారు అన్నాడు ధీమాగా. నిజమే అనుకోండి, అయినా జాగ్రత్త పడటం మంచిది, కిటికీలు మూసి ఉండటమే క్షేమం అంటూ కిటికీ ముయ్యటానికి వెళ్ళాడు సూరి. బయట చీకటిగా ఉంది. కిటికీ అవతల క్రోటన్స్ ఉన్నాయి. తను ఆ ఇంటికి చేయవలసిన భద్రతల గురించి ఆలోచిస్తూ కిటికీ ఊచల్లోంచి చెయ్యి బయటపెట్టి కిటికీ కొక్కెం ఊడదీశాడు. క్రోటన్ల వెనక ఏదో కదిలినట్టు అయింది. సూరి పరీక్షగా చూశాడు. నల్లగా ఒక మనిషి నిల్చునున్నాడు. అతను చేయి పైకెత్తాడు. చూడగానే సూరి అప్రయత్నంగా నేల మీద చతికిలబడ్డాడు. డామ్ డామ్ అని పిస్తోలు పేలింది. ఇక దెబ్బ తగిలిందా అంటూ సుజాత సూరిని సమీపించి అతను భుజం పట్టుకుని ఊపింది. సూరి చేత్తో తల మీద రాసుకుంటూ తల గోడకు తగిలిందన్నాడు. Thank God, పిస్తోలు గుండు తగిలిందేమో అని భయపడ్డాను అని తల నిమురుతూ, ఎవరో మిమ్మల్ని చంపడానికి ప్రయత్నించారు అంది సుజాత. శివపాదం కిటికీకి దూరంగా నిలబడ్డాడు. అంతలో ఇద్దరు నౌకర్లు పరిగెత్తుకుంటూ వచ్చి గదిలోకి వచ్చారు. ముందు ఆ కిటికీ తలుపులు మూసేయి అని ఒకడికి చెప్పి రెండో అతనితో తోటలోకి వెళ్ళి అంటూ ఉండగా, ఈ అయ్యగారితో వచ్చిన ఆయన తోటలోకి వెళ్ళారండి అన్నాడు అతను. కిటికీ తలుపులు మూసేయమనగానే శివపాదం సూరి దగ్గరికి వెళ్ళి, మిస్టర్ సూరి, I'm sorry అన్నాడు చేయి అందిస్తూ. సుజాత ఇంకో చేయి పట్టుకుంది. ఇద్దరు కలిసి అతను లేవదీశారు. మిమ్మల్ని చంపడానికి ప్రయత్నం జరిగిందంటారా అడిగాడు శివపాదం. సూరి తల తిప్పి, నన్ను చంపడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి నిజమే, కానీ ఈ ప్రయత్నం నన్ను చంపడానికి అనుకోను. నేను ఇక్కడికి వస్తున్నట్టు ఎవరికీ తెలియదు. దూరాన్ని నుంచి నన్ను చూసి మీరు అనుకుని పిస్తోలు పేల్చాడని నా అభిప్రాయం అన్నాడు జేబులోంచి సిగరెట్ ప్యాకెట్ తీస్తూ.
శివపాదం గదిలో పచారులు ప్రారంభించాడు. సులైమాన్ అయి ఉంటాడు. చాలా సాహసం చేశాడు. దొరికిపోతానన్న భయం కూడా లేదన్నమాట వాడికి అన్నాడు. శివపాదం గారు, ఇంకోసారి చెప్తున్నాను, ఇప్పుడైనా పోలీసులకి రిపోర్ట్ ఇవ్వండి. నో నో, వీల్లేదు మిస్టర్ సూరి. భయం వల్ల కానీ మరే ఇతర కారణం వల్ల కానీ మీరు నాకు సహాయం చేయదలుచుకోకపోతే చెప్పండి. పోలీసులకి రిపోర్ట్ చేయమని ఇంకోసారి అనకండి అన్నాడు శివపాదం కోపంగా. నీ క్షేమం కోరేగా ఆయన చెప్పారు, ఎందుకు అలా కోపం తెచ్చుకుంటావు సూరి గారు? పోలీసులకి రిపోర్ట్ చేయగల స్థితిలో ఉంటే మీ సహాయం అడిగేవాడు కాడు బాబాయ్. మీరు ఆ సలహా ఇవ్వటం నిష్ప్రయోజనం అంది సుజాత. సూరి తల ఊపి నేను తోటలోకి వెళ్ళి చూసొస్తానంటూ ఉండగా అతని అసిస్టెంట్ రొప్పుతూ వచ్చి, తోటంతా వెతికాను సార్, లేదు, గోడ దూకి పారిపోయాడు. గోడ దూకి పారిపోయాడని ఎలా తెలిసింది? ఆ క్రోటన్ల దగ్గర అడుగుజాడలు కనిపించాయి. ప్రహరీ గోడ వరకు అడుగుజాడలు ఉన్నాయి. వాటిని బట్టి ఊహించాను. ప్రహరీ అవతల ఏముంది అడిగాడు సూరి. దక్షిణం వైపున్న గోడకి అవతల సైదాపేటకెళ్లే రోడ్డు ఉంది. అయితే ఆ గోడ అవతలకు వెళ్ళినా చూసినా కూడా ప్రయోజనం ఉండదని చెప్పి సూరి గది గోడలన్నీ పరీక్షగా చూస్తున్నాడు. ఏమిటి చూస్తున్నారు అడిగింది సుజాత. సూరి జవాబు చెప్పకుండా జేబులోంచి చాకు తీసి గోడలో ఏర్పడిన రంధ్రంలో చాకు పెట్టి ఓ గుండు బయటికి తీశాడు. దాన్ని అరచేతిలో పెట్టుకుని 32 క్యాలిబర్, తగిలితే చావు తప్పదు అన్నాడు. ఈ ఇంటి ఆవరణలోకి ఎవరూ రాకుండా మీరు భద్రత ఏర్పాటు చేయాలి మిస్టర్ సూరి అన్నాడు శివపాదం. సూరి తల ఊపి తన అసిస్టెంట్ వైపు తిరిగి ప్రహరీ గోడ కొలతలు తీసుకో అన్నాడు. ఉండండి, ఇంటి ప్లాన్ అడిగారు కదా, ఉన్నదేమో చూస్తానంటూ బీరువా తెరిచి సొరుగులో వెతికి 2 నిమిషాల తర్వాత ఓ నీలం రంగు కాగితం తెచ్చి సూరికి ఇచ్చి, ఇదే మా ఇంటి ప్లాను, ఇక్కడే ఉంది అన్నాడు శివపాదం. గుడ్, ఇప్పుడు నా పని చాలా సులభం. రేపు సాయంకాలానికల్లా భద్రత ఏర్పాటు చేస్తానని గోడ గడియారం చూసుకొని 7 గంటలైంది, నేను ఇక బయలుదేరతానన్నాడు సూరి. ఆల్ రైట్ సుజాత, నువ్వు కూడా వెళ్ళిపోతావా అడిగాడు శివపాదం. నేను వెళ్తాను, రేపు ఆఫీస్కి వస్తాను అంది Sujatha. Good night mister Suri. భద్రతా ప్లాన్ తయారు కాగానే వచ్చి కలుసుకోండి. అంతవరకు మీరు చెప్పిన సూచనలు తూచా తప్పకుండా పాటిస్తాను అన్నాడు శివపాదం. వెనక సీట్లో సుజాత, సూరి కూర్చున్నారు. కారు వేగంగా పోతోంది. అబ్బా, చాలా చల్లగా ఉంది గాలి. సూరి దగ్గరికి జరిగింది సుజాత. ఆమె భుజం అతని జబ్బలకు తగులుతోంది. మీరు మీ పినతండ్రి గారితో ఉండకుండా వేరే ఇంట్లో త్యాగరాయనగర్లో ఎందుకుంటున్నారు అడిగాడు సూరి. నేనుంటున్న ఇల్లు కూడా బాబాయిదే. ఊరికి దూరంగా గిండీలో ఉండటం ఇష్టం లేదు నాకు. అంటే ఒంటిగా ఉంటున్నారా? ఇద్దరు నౌకర్లు ఉన్నారు. సూరి చేతి గడియారం చూసుకున్నాడు. 8:30 అయింది. కారు మౌంట్ రోడ్డు మీద వెళ్తోంది. ఎందుకు ఇటు వెళ్తున్నారు? ముందు మిమ్మల్ని ఇంట్లో దింపి నేను వెళ్తాను అన్నాడు సూరి. నేను అప్పుడప్పుడే ఇంటికి వెళ్ళటం లేదు. మీ అసిస్టెంట్ని ఎక్కడ దింపాలో చెప్పండి అడిగింది సుజాత. నేను శాంతం వెళ్ళాలి, తేనాంపేటలో దింపితే చాలన్నాడు అసిస్టెంట్. తేనాంపేట దగ్గర అతను దింపేసినాక మీకు ఇప్పుడు అర్జెంట్ పని ఏమైనా ఉందా అడిగింది సుజాత. ఇంకేం పని ఉంది, ఇంటికే. అయితే నా ఇంటికి రండి, భద్రతా ఏర్పాట్లు చేయొచ్చు అని నవ్వింది సుజాత. ఇప్పుడా అన్నాడు సూరి. ఏ రాకూడదా?
ఎందుకు రాకూడదు అని సూరి సిగరెట్ వెలిగించాడు. సుజాత ప్రవర్తన అతనికి బోధపట్టం లేదు. అంత అందమైన యువతి తనను ఎందుకు ఆకర్షించడానికి ప్రయత్నిస్తుందో తెలుసుకోలేకపోయాడు. కారు వెంకటనారాయణ రోడ్లో ఒక ఇంటి ముందు ఆగింది. డ్రైవర్ హారన్ వేయగానే ఇంట్లోంచి నౌకరు పరిగెట్టుకొచ్చి గేటు తెరిచాడు. ఇంటి మెట్ల దగ్గర కారు ఆగింది. సుజాత కారు దిగి రండి అని సూరిని పిలిచింది. ఇల్లు చిన్నదే గాని చాలా అందంగా అలంకరించబడింది. సూరి హాలు మధ్య ఆగాడు. కాఫీ తాగుతారా, కూల్ డ్రింక్స్ తీసుకుంటారా అడిగిందామె. ఏది వద్దు. అలా అంటే వీల్లేదు చెప్పండి. అయితే కూల్ డ్రింక్. మీరు మేడ మీదకి వెళ్ళండి, మెట్లకు కుడివైపునున్న గదిలో కూర్చోండి, క్షణంలో వస్తాను అని సుజాత లోపలికి వెళ్ళిపోయింది. సూరి మేడ మీద గదిలోకి వెళ్ళాడు. చిన్న గది, మెత్తని సోఫాలు, గోడలకు లేత ఆకుపచ్చ రంగు, అదే రంగు తివాసి, నేల మీద కిటికీలకు తెరలు. సిగరెట్ యాస్ట్రేలో పడేసి సోఫాలో చతికిలబడ్డాడు. రోజంతా హడావిడిగా తిరగటం వల్ల బాగా అలసిపోయాడు. తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకున్నాడు. ఇదిగో కూల్ డ్రింక్. సూరి కళ్ళు తెరిచాడు. ఆ 5 నిమిషాల వ్యవధిలో నిద్ర పట్టింది. తనెక్కడున్నది, తన ముందున్నది ఎవరైనది క్షణపాటు గుర్తు రాలేదు. కళ్ళు నలుపుకొని చూశాడు. ఏమిటలా చూస్తున్నారు అడిగింది సుజాత చక్కిలి గింతలు పెట్టే నవ్వు నవ్వుతూ. మిమ్మల్నే. అవును నన్నే. ఎందుకు అంటూ అతని దగ్గరికి వెళ్ళి గ్లాస్ అతని ముందు పెట్టి పక్కనే కూర్చుంది సుజాత. లేత నీలం రంగు డ్రెస్సింగ్ గౌన్ తొడుక్కుంది. అది ఉల్లిపొర షిఫాన్. ఆ షిఫాన్ కింద ఆమె ఒళ్ళు, ఒంటి వంపులు, ఒంటి నిగనిగలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సూరి గ్లాస్ తీసుకుని గడగడ కూల్ డ్రింక్ తాగేసి గ్లాసు బల్ల మీద పెట్టాడు. బావుందా అడిగింది సుజాత. సూరి తల ఊపాడు. ఒంటిగా ఇంట్లో ఉండటం కష్టంగానే ఉంటుంది అంటూ ఆమె అతని మీద కొంచెంగా ఒరిగింది. ఆమె కురులు అతని చెంపలను రాస్తున్నాయి. మరి ఈ భాగం ముగిద్దాం. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.